నమస్కారం అండి, నా పేరు ఉమారాణి. నేను 12వ వార్డు నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ప్రధానమంత్రి చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చెప్పుకుంటూ ప్రజల్లో ముందుకెళ్తున్నానండి. నాకు చాలా ఆదరణ ఉంది. ప్రతి ఒక్కరి హృదయాలలో మా పద్మశాలి కుల బంధువుల్లో నరేంద్ర మోడీ గారి గురించి, వాళ్ళు చేసే అభివృద్ధి గారి గురించి మంచి చాలా స్పందన ఉందండి. నాకు చాలా గుండె నిండా ధైర్యం ఉందండి. ఇలా అంటే చాలా మోడీ గారు మా చేనేత వృత్తి కార్మికులకు చాలా అనేకమైనటువంటి పథకాలు ప్రవేశపెడుతున్నారు. సమర్థ స్కీమ్ ద్వారా వాళ్ళకు రేపు 1,20,000 రూపాయలు షెడ్డు నిర్మాణానికి, తర్వాత కలర్స్ ట్రైనింగే కానీ, మొగ్గాలు ఫ్రీగా ఇవ్వడమే కానీ, నేర్పించడము, మొగ్గాలు ఇవ్వడము, డిజైన్స్ చేపించడము, కలర్స్ అద్దడము, ఇవన్నీ కూడా స్కీము ద్వారా అనేక లబ్ధి పొందుతున్నారు మా పద్మశాలి కుల బంధువులు. కాబట్టి తప్పకుండా వారు నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదిస్తూ నాకు బీజేపీ పార్టీకి ఓటు వేస్తారని తప్పకుండా నేను నమ్ముతున్నానండి. నాకు చాలా ఆత్మవిశ్వాసం ఉంది. మా పద్మశాలి కుల బంధువుల నిండా కూడా వాళ్ళ హృదయాలలో నరేంద్ర మోడీ గారి గురించి వాళ్ళే చెప్పుకుంటుంటే నేను ఆశ్చర్యంగా వింటున్నాను. ప్రతి ఒక్క అక్క, చెల్లె, పెద్దమ్మ, చిన్నమ్మలు, చిన్నాన్నలు, కాకలు అందరూ కూడా వాళ్ళ మనసు నిండా కూడా ఏ ఇంటికి పోయినా కూడా అమ్మ మోడీ గురించి మాకు తెలుసు, మేము తప్పకుండా నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదించి మేము ఓటేస్తాము, మేము వారి రుణం తీర్చుకుంటామని చెప్పి చాలా చాలా గర్వంగా చెప్తున్నారు అండి. Thanks అండి.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జిందాబాద్,
మున్సిపల్ ఎలక్షన్స్లో భాగంగా జరుగుతున్న ఈ 12వ వార్డులో ఎలక్షన్స్లో ప్రచారంలో ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. ప్రజలు నరేంద్ర మోడీ పట్ల, నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాల పట్ల ఎంతో ఆకర్షితులై ఉన్నారు. వారు మా పట్ల పాజిటివ్గా ఉన్నారు. మమ్మల్ని గెలిపించాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. మాకు ఇది మాకు ఆశీర్వాదంగా నరేంద్ర మోడీ గారు మాకు ఆశీర్వాదంగా మేము అనుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
12వ వార్డు నుంచి వెళ్ళి ఉన్నటువంటి కొన్ని సూచనలు ఇచ్చారండి ఇక్కడ స్థానిక నుండి మా కుల బంధువులు. ఇక్కడ మనకు అండరు డ్రైనేజీ, అండరు ఫ్లైఓవర్ ఉంది కదండి, దాన్ని అప్పుడు బూర నర్సయ్య గౌడ్ గారు దాన్ని పెద్ద మోరి అంటారు ఇక్కడ, దాన్ని నిర్మించారు. కానీ కొంత దానిలో డ్రైనేజ్ వాటర్ ఉండడం వల్ల అది నిరుపయోగంగా ఉంది. అది ఇక్కడ ప్రజలు, స్థానిక మా ప్రజలు దాన్ని ముందుకు చూపెట్టారు. దానికి మీరు నాకు అత్యధిక మెజార్టీతో గెలిపించిందంటే వితిన్ ఒక నెలల్లోనే దానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపెడతాను. అలాగే ఇక్కడ స్కూల్లో చూసుకున్నట్టయితే ప్రాథమిక పాఠశాల ఉంది. అందులో స్కూలు స్ట్రెంత్ 100 మంది ఉన్నారు. తర్వాత అక్కడ ఒక మేల్ ఫీమేల్ ఉపాధ్యాయులు కావాలని కోరుకుంటున్నారు. అది కూడా నేను ఒక నెల రోజులలో దానికి నేను చర్య తీసుకుంటాను. నాకు పూర్తి మెజార్టీ ఇచ్చి నా ప్రజలు నాకు పూర్తి మెజార్టీ ఓటు వేసి నన్ను గెలిపించినట్టయితే ఇంకా కూడా ఇక్కడ మన డ్వాక్రా గ్రూపులు నడిపించాలంటే ప్రస్తుతము దాన్ని లైబ్రరీకి ఇచ్చారండి. వాళ్ళకు ఇప్పుడు షెడ్ అనేది లేరండి, ఒక ప్రత్యేకమైన ప్రదేశం లేదు. కాబట్టి దానికి కూడా నేను చర్యలు తీసుకుంటానని నేను తోటి మాట్లాడి దానికి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని చూపెడతానని కోరుకుంటున్నానండి. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయండి. ఇంకా చాలామందికి పెన్షన్స్ రాక మా పెద్దమ్మలు, చిన్నమ్మలు, అక్కలు, ఆడపడుచులు అందరూ కూడా ప్రతి వాళ్ళు పాపం ఏ గల్లీకి పోయినా వాళ్ళు చెప్పుకుంటున్నారు. వారికి కూడా సమస్యకు పరిష్కారం చూపుతానండి. ఇది నేను ఖచ్చితంగా చేస్తానని బీజేపీ పార్టీకి వాళ్ళు మద్దతు ఇచ్చి నన్ను గెలిపించినట్టయితే నేను తప్పకుండా చర్య తీసుకుంటానని కోరుకుంటున్నానండి. ఇదంతా మీ ప్రత్యేక మీడియా ద్వారా. ఇప్పుడు ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు మోడీ గారు మనకు చెప్పకుండానే, మనందరికీ కూడా చెప్పకుండానే వారు మా గురించి, మాకు చేనేత కుల మీకు ఉన్నటువంటి సమస్యలు వారు చెప్పకుండానే తీరుస్తున్నారు. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళని కట్టుకుంటున్నారండి. అది చాలా ప్రజలకు కూడా తెలిసిపోయింది. అది ఆవాస్ యోజన కింద నరేంద్ర మోడీ గారు రిలీజ్ చేస్తున్నటువంటి 4 లక్షల రూపాయలను ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు యాడ్ చేసి ఇవి ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఇళ్ళని పెట్టుకుంటున్నారండి. ఇక్కడ స్థానికంగా కౌన్సిలర్ను గెలిపించుకుంటే దాన్ని మేము కౌన్సిలర్ అందరం కూడా దాన్ని పేరు మార్చి ఇది ప్రధానమంత్రి ఇచ్చిండని చెప్పి కూడా ప్రజలకు మోటివేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. ఈ 12వ వార్డులో ఉన్నటువంటి పెద్దనాన్నలు, చిన్నమ్మలు, పెద్దమ్మలు, ప్రతి అక్క చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా నాకు అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి నన్ను బీజేపీ పార్టీ నుంచి గెలిపించినట్లయితే నేను చాలా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళిపోతానని నేను కోరుకుంటున్నాను. మీడియా మిత్రులకు కూడా అనేకమైనటువంటి శుభాకాంక్షలు.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి
దా పెద్దమ్మ.
వస్తాను.
దా. నీ అసలు ఉంటే చాలు నాకు.
కమలం పువ్వు గుర్తుకే ఓటేయండి. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.
అట్లా.